సీఎం జగన్ బస్సు యాత్ర పద్నాలుగో రోజుకి చేరుకుంది. ఇవాళ నంబూరు బైపాస్ నుంచి ప్రారంభం కాబోతోంది టూర్. కాజా మీదుగా మంగళగిరికి చేరుకోబోతున్నారు జగన్. మంగళగిరిలో చేనేత కార్మికులతో ముఖాముఖి ఉండబోతోంది. నేతన్నలతో ఇంటరాక్షన్ తర్వాత కుంచనపల్లి బైపాస్ మీదుగా తాడేపల్లికి చేరుకుంటుంది జగన్ బస్సు యాత్ర. తాడేపల్లి బైపాస్ లో సీఎం జగన్ లంచ్ బ్రేక్ తీసుకుంటారు. వారధి, శిఖామణి సెంటర్, చుట్టుగుంట, భగత్ సింగ్ రోడ్, పైపుల రోడ్, కండ్రిక, రామవరప్పాడు, నిడమానూరు బైపాస్ మీదుగా కేసరపల్లి చేరుకోబోతున్నారు జగన్. రాత్రికి అక్కడే బస చేస్తారు. సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ నెల ఇరవై నాలుగున ముగుస్తుంది. ఇరవై ఐదున పులివెందులలో నామినేషన్ వేయబోతున్నారు జగన్. మరి ఆ తర్వాత ఏంటి అంటే మళ్ళీ జనాల్లోకి వెళ్ళబోతున్నారు ఆయన. అందుకోసం ఇప్పటికే షెడ్యూల్ ని కూడా ఫిక్స్ చేసేసుకున్నారు.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన
మొన్న సిద్ధం సభలు, ఇప్పుడు మేమంతా సిద్ధం బస్సు యాత్ర. నెక్స్ట్ రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు, వంద బహిరంగ సభలు. ఈ విధంగా ఎన్నికల ప్రచారానికి రంగం సిద్ధం చేసుకున్నారు సీఎం జగన్. ఏప్రిల్ ఇరవై నాలుగున శ్రీకాకుళంలో బస్సు యాత్ర ముగించుకుని నేరుగా పులివెందుల వెళ్లి నామినేషన్ దాఖలు చేయబోతున్నారు వైఎస్ జగన్. ఆ వెంటనే మళ్లీ ప్రచార యుద్ధంలోకి దిగబోతున్నారు. ఇప్పటికే బస్సు యాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న జగన్ ఆ యాత్ర ముగియగానే నియోజకవర్గాల వారీగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టబోతున్నారు. అందుకోసం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రజా సంకల్ప యాత్ర పేరుతో జగన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించారు. ఆయా నియోజకవర్గాల్లో నెలకొన్న సమస్యలు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వ విధానాలకు రూపకల్పన చేశారు. ఇప్పుడు అదే తరహాలో మరో కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు జగన్.
ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.
సిద్ధం సభలు, మేమంతా సిద్ధం యాత్ర జరగని నియోజకవర్గాల మీదుగా తదుపరి ప్రచారం ఉండేలా ప్లాన్ చేస్తున్నారు జగన్. ఒక్కో రోజు నాలుగు నుంచి ఆరు నియోజకవర్గాల్లో పర్యటించి సభలు, సమావేశాల్లో పాల్గొనబోతున్నారు. మొత్తంగా వంద సభలు నిర్వహించడానికి Y S R Congress party route map సిద్ధం చేస్తోంది. ప్రచారం కోసం హెలికాప్టర్ని సైతం ఇప్పటికే సిద్ధం చేసుకుంటున్నారు జగన్. సీఎం పర్యటించే నియోజకవర్గాల్లో ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాలు ఉండేలా ప్లాన్ చేస్తోంది వైసీపీ. ఇప్పటికే మేమంతా సిద్ధం యాత్రలో ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహిస్తున్నా కూడా బస్సు యాత్ర కారణంగా అనుకున్నంత సమయాన్ని కేటాయించలేకపోతున్నారు జగన్. మరొకవైపు మేమంతా సిద్ధం యాత్ర ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా నెక్స్ట్ పర్యటనలో మార్పులు చేర్పులు చేయడానికి సిద్ధమవుతోంది వైసీపీ. టీడీపీ, వైసీపీ, జనసేనలకు ధీటుగా ప్రచారం నిర్వహించి ఎలాగైనా రెండు వేల పంతొమ్మిది ఫలితాలను రిపీట్ చేయాలని చూస్తున్నారు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత. ఉమ్మడి వేదికలపై జాతీయ నేతలతో పర్యటనలకు ప్లాన్ చేస్తున్న కూటమి పార్టీలను ఢీకొట్టే విధంగా జగన్ ప్రసంగాలు ఉండేలా వ్యూహం రచిస్తోంది వైసీపీ.